దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే, ఒక మనిషి రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవడానికి బుద్ధి తెచ్చుకోవాలి. మత్తయి సువార్త 3వ అధ్యాయం. కానీ చాలామంది రాబోతున్న ఉగ్రత కోసం ఆలోచించే వాళ్ళు తక్కువ. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి జీవితం కోసమే ఆలోచిస్తున్నారు. ఈ 100-120 సంవత్సరాల జీవితం కొరకే ఆలోచిస్తున్నారు తప్ప, చనిపోయిన తర్వాత నా జీవితం ఎలా ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్ళాలి అనే ఆలోచన క్రైస్తవ సోదరులుగా చాలామందికి లేకపోవటం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అయితే మీకు ఎందుకో ఈ విషయాన్ని విపులంగా చెప్పాలని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి మరి ఈ వాక్యాలను పంపిస్తూ ఉన్నాను. రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవడానికి మొట్టమొదటిగా కావలసింది నీటి బాప్తిస్మం. నీటి బాప్తీసం గురించి యోహాను మాట్లాడుతూ, నేను మీకు నీళ్ళలో బాప్తీసం ఇస్తున్నాను, కానీ నా వెనక వచ్చేటటువంటి వాడు నాకంటే శక్తిమంతుడు, అతను ఆత్మతో అగ్నితో బాప్తీసం ఇస్తాడు అని చెప్పారు. అంటే దీన్ని బట్టి మనం చూస్తే ఒక వ్యక్తి రక్షించబడడానికి మొట్టమొదటిగా కావలసింది నీటి బాప్తిస్మం. ఇది సేవకులు ఇచ్చేది. దీనికి కావలసినటువంటి యోగ్యత మారు మనసు, అనగా రిపెంటెన్స్, పశ్చాత్తాపంతో తీసుకోవాలి. దీన్ని దేనికోసం తీసుకోవాలంటే పాపక్షమాపణ నిమిత్తం. పాపక్షమాపణ దొరకకపోతే రేపు రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవటం కష్టం. అందుకు రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవడానికి ప్రతి ఒక్కడు కూడా చేయవలసిన పని ఏంటంటే ఖచ్చితంగా మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమే బాప్తీసం తీసుకోవాలి. పెళ్లి బాప్తీసం చెల్లదు. ఉద్యోగం కోసం లేకపోతే ఏదో రోగం తగ్గిందనో తీసుకునే బాప్తీసం పనికిరాదు. ఏ బాప్తీసం కావాలంటే పాప క్షమాపణ నిమిత్తం తీసుకున్న బాప్తీసం, అంటే పాపాలు ఒప్పుకుంటూ తీసుకోవాలి. అది యోర్దాను నదిలో యోహాను చేత బాప్తీసం పొందే వాళ్ళు చేసిన ఆత్మ సంబంధమైన ప్రక్రియ. ఈరోజు పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు. కానీ పాప క్షమాపణ నిమిత్తం ఎవరైతే బాప్తీసం తీసుకుంటున్నారో వారికి ఖచ్చితంగా మరి రాబోతున్న ఉగ్రతను తప్పించుకునే అవకాశం దొరుకుతుంది.
రెండవదిగా మనం చూస్తే ఈ ఆత్మ బాప్తీసానికి ముందుగా ఈ బాప్తీసం సరిగా జరగాలి. దీన్ని మనం జాగ్రత్తగా ఆలోచించాలి. మరి చాలామంది ఈరోజు మారు మనసు పొందరు, మారు మనసు పొందుతూ ఉన్నాము అంటారు. లేదు లేదు, మారు మనసు పొందాలి. పొందిన తర్వాత దాని క్రియలు చూపించాలి, ఫలాలు చూపించాలి. మారు మనసు అనే చెట్టు లేకుండా ఫలాలు ఎలా వస్తాయి? అయితే చాలామంది అంటారు మారు మనసు అనే సంఘం ఒకటి పెట్టారు. మారు మనసు సంఘం అంటే మారు మనసు కోసమే చెప్తారు వాళ్ళు. మారు మనసు అంట చచ్చే వరకు పొందాలంటారు. మారు మనసు చచ్చే వరకు పొందేది కాదు, అది ఒక్క దినములో జరిగేది. అలాగనుకుంటే మేడగదిలో పేతురు ప్రసంగం చేసినప్పుడు ఒక్కసారిగా 3000 మంది ఆ దినమందే అని రాయబడింది. అంటే మారు మనసు అనేది ఆ దినమందే జరగాలి తప్ప జీవితాంతం జరిగేది కాదు. జీవితాంతం మరి ఏం జరగాలి? ఆ మారు మనసు అనే చెట్టును పాతిన తర్వాత లేక నాటిన తర్వాత అప్పుడు దానిలో నుండి చెట్టు వచ్చిన తర్వాత ఆ చెట్టు కాసినటువంటి ఫలాలు మారు మనసుకు తగిన ఫలాలు. అంటే నువ్వు మారు మనసు పొందావు అనడానికి నీలో నూతన క్రియలు, సత్క్రియలు ప్రారంభించబడాలి. అందుకని మారు మనసు పొందటం కాదు జీవితాంతం. మారు మనసు పొందుతూనే ఉంటే మరి బాప్తీసం ఎప్పుడు, పరిశుద్ధాత్మ క్రియ ఎప్పుడు, తర్వాత బోధ ఎప్పుడు, సహవాసం ఎప్పుడు, తర్వాత రొట్టె విరిచే దాంట్లోకి ఎప్పుడు వస్తావు, ఎడతెగని ప్రార్థనలోకి అనే మెట్లులోకి ఎప్పుడు వస్తావు? మరి ఇంకా నువ్వు మారు మనసు కాడ కూర్చుంటే బాప్తీసం ఎప్పుడు? బాప్తీసం తీసుకోపోతే పరిశుద్ధాత్మ రాదు. పరిశుద్ధాత్మ రాకపోతే సహవాసం ఉండదు. సహవాసం ఉండకపోతే నీకు బోధ ఉండదు. బోధ ఉండకపోతే రొట్టె విరిచేది ఉండదు. రొట్టె విరిచేది ఉండకపోతే ప్రార్థించేది ఉండదు. మరి నువ్వు పరలోకం ఎలాగెళ్తావు? నీ మారు మనసు సంఘం తప్పు. మారు మనసు అనేది ఆ దినముందే, ఆ క్షణముందే రావాలి తప్ప జీవితాంతం మారు మనసు పొందడం కాదు. అది సౌలు పని. సౌలు చూడండి, జీవితాంతం పొందేవాడు. దావీదును తరుముతుండేవాడు. దావీదు నేను ఒక మిన్నల్లంటి వాడని, కుక్కనని చెప్తే క్షమించేవాడు, ఏడ్చేవాడు, మారు మనసు పొందేవాడు, మరలా మరలా మొదలు పెట్టేవాడు, మరలా తరుముతుండేవాడు. ఇలాంటి మారు మనసు అనేది. కాబట్టి మారు మనస్సు అంటే రిపెంటెన్స్, పశ్చాత్తాపం.
పశ్చాత్తాపడుతూ బాప్తీసానికి వెళ్ళాలి. మారు మనసు లేని బాప్తీస్మం 10 సార్లు తీసుకున్న పనికిరాదు. 20 సార్లు నామాలు మార్చి తీసుకున్న, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్న బాప్తీసం తప్పని యేసు నామంలో బాప్తీసాలు ఇస్తుంటారు. వాడి బ్రతుకు ఏమాత్రం మారదు. బాప్తిస్మం శరీర మాలిన్యం తీసివేసేది కాదు. బాప్తిస్మం మనస్సాక్షి ఇచ్చేటటువంటి ప్రత్యుత్తరం. కాబట్టి బాప్తిస్మం తీసుకునే వాళ్ళు మారు మనసు పొందవలసిందే. నీ మనస్సు మారి రూపాంతరం చెందవలసిందే. అప్పుడే దేవుని చిత్తం ఏంటో నీకు తెలుస్తుంది. అంతే తప్ప మారు మనసు లేకుండా, పాప క్షమాపణ లేకుండా, పరిశుద్ధాత్మ కార్యం పొందకుండా నువ్వు ఎలా పరలోకం వెళతావు? ఇంకా చాలామంది మారు మనసు కాడ ఆగిపోతారు. కొంతమంది మారు మనసు పొందకుండా బాప్తిసం పొందుతారు. గారడి సీమోన్ అనేవాడు కూడా ఫిలిప్పు చేసే కార్యాలు చూసి, ఫిలిప్పు చేసే అద్భుతాలు చూసి వాడు మారు మనసు లేని బాప్తిసం పొందాడు. కాబట్టే వాడిని పేతురు గద్దించాడు. అందుకని ఈ నా చెడుతనాన్ని మానుకో, మారు మనసు పొందకుండా బాప్తిసం తీసుకున్నావు కాబట్టి ఈ నా చెడుతనాన్ని మానుకొని ఇప్పుడన్నా మారు మనసు పొందమన్నాడు. అప్పుడే పరిశుద్ధాత్మలో పాలు పంపులు పొందుతావు. అంటే దాని అర్థం ఏంటి? మారు మనసు లేకుండా బాప్తీసం పొందాడు కాబట్టే అందరికీ పరిశుద్ధాత్మ వస్తుంది కానీ వీడికి రావడం లేదు. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే రావడం లేదో డబ్బులు ఖర్చు పెట్టైనా సరే కొనుక్కోవాలనుకున్నాడు. ఇది కొనుక్కునేది కాదు, దేవుని వరము. ఇది దేవుడిచ్చే కృపావరము. ఇది ఉచితంగానే దొరుకుతుంది. కాబట్టి నా ప్రియ సోదరుడా, సోదరి, రాబోతున్న ఉగ్రత మనసులో పెట్టుకుని ఇప్పుడే మారు మనసు పొంది నీటిలో బాప్తిసం తీసుకో. చిలకరింపు బాప్తిసం కాదు, నీళ్లు చల్లుకోవటం కాదు, నీ పూర్తిగా మునగాలి. నీ పాపములన్నీ ఆ నదిలో ఒప్పుకోవాలి. నువ్వు ప్రభు దగ్గర క్షమాపణ పొందాలి. పాప క్షమాపణ నిమిత్తం తీసుకునే నీటి బాప్తిస్మం రాబోతున్న ఉగ్రతను తప్పిస్తూ ఉంది. మా పాఠాలు శ్రద్ధగా వింటే ఈ పాఠాలన్నీ కూడా మీకు అందిస్తాను. ఈ మొదటి పాఠంలో నీటి బాప్తిస్మం మారు మనసు పొంది తీసుకుంటేనే ఉగ్రతను తప్పించుకుంటావు. మారు మనసు లేని బాప్తిస్మము పనికిరాదు. మార్పు లేని నీ జీవితం పరలోకం చేరదు. కాబట్టి మొట్టమొదటి మెట్టుగా నువ్వు ఆలోచించుకో, నీటి బాప్తిస్మము సరిగా జరగాలి. అది నీకు సమాధి, అదొక ఆత్మ సంబంధమైన సమాధి. ఆ సమాధి సరిగా జరిగితే నీవు జీవ పునరుద్ధానములో పాలు పొందుతావు. జీవ పునరుద్ధానాన్ని పొందుకుంటే నువ్వు కలకాలము జీవిస్తావు, తరతరాలు ప్రభుతో జీవిస్తావు. రోమాపత్రిక 6వ అధ్యాయం చెప్తుంది, క్రీస్తు ఎలా పాతిపెట్టబడ్డాడో అలాగనే మీరును బాప్తీసం వల్ల పాతిపెట్టబడితే ఆయన నూతన జీవంతో లేపబడినట్లుగా మీరును తిరిగి లేస్తారు అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఇదే జీవ పునరుద్ధానం అంటే సరైన బాప్తీసం తీసుకుని సమాధి చేయబడిన తర్వాత పరిశుద్ధాత్మతో లేపబడటమే జీవ పునరుత్థానము కనుక ఆ జీవాన్ని పొందడానికి తిరిగి జన్మిస్తున్నావు. కాబట్టి ఈ పాట వింటున్న వారందరూ గ్రహించి మారు మనసు పొందకుండా ఒకవేళ బాప్తిసం తీసుకుంటే, పెళ్లి నిమిత్తం తీసుకుంటే, ఉద్యోగం నిమిత్తం, రోగము నిమిత్తం, ఇల్లు కూడా పూర్తయిపోద్ది, నేను ఇల్లు కట్టుకోవటానికి పని పూర్తవ్వాలంటే మొక్కుబడి బాప్తీసం తీసుకున్నానని కనుక నువ్వు అనుకుంటే కనుక ఇప్పుడే ప్రభు దగ్గర క్షమాపణ అడిగి మారు మనసు పొంది పశ్చాత్తాపపడి నీ బాల్య యవన పాపములన్నీ ఒప్పుకుంటూ యొర్దాను నదిలో వారు బాప్తీసాలు పొందినట్టుగా నువ్వు కూడా బాప్తీసం పొందగలిగితే ప్రభువు నీ కృపనిస్తాడు, ఉగ్రతను తప్పిస్తాడు. దైవ కృప నీకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకు ఈ పాఠాలను షేర్ చేస్తే అనేకులు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. దేవుని దైవ కృప మిమ్మల్ని ఆవరించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.